హలో అండి అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. కాకపోతే చలికి వణుకుతున్నాం. అసలు కింద కూర్చున్నాం అంటే ఇప్పుడు గ్రేట్ నిజంగా. చల్లగా ఉన్నాయి. డోర్ కూడా వేసేసినాం, అంటే మెయిన్ డోర్ కూడా వేసినాం. మాకు గాలి అంత ఎక్కువ వస్తుంది, చల్లగా గాలి వస్తుంది. ఏది పట్టుకున్నా చల్లగా ఉన్నాయి. ఏ వస్తువు పట్టుకున్నా, చెద్దర్లు పట్టుకున్నా, మంచం మీద కూర్చున్నా బెడ్షీట్ కూడా చల్లగా ఉంటుంది. టవల్స్ కానీ డ్రెస్ వేసుకున్నట్టు డ్రెస్సులు కూడా చల్లగా ఉంటున్నాయి. అట్లుందనమాట సిచ్యువేషను. అందరికీ అట్లే ఉంది మ్యాక్సిమం. అక్కడ ఎక్కడైనా సరే అట్లే ఉంది. తుమ్ములు కూడా వస్తూ ఉంటాయి అనమాట అప్పుడప్పుడు చలికి. జలుబు చేస్తున్నాయి, దగ్గులు వస్తున్నాయి. ఇంకా పొద్దున్నే మార్నింగ్ మరీ ఫోర్ థర్టీ అట్లా లేస్తారు. మా మా అయ్యప్ప మాల వేసుకున్న వాళ్ళు అయితే అసలు అంత పొద్దున్నే కూడా భలే అమ్మో ఆ స్నానం కూడా చేస్తారు. ఆ చలిలో చన్నీళ్ళతో స్నానం చేస్తారు మళ్ళీ. మ్యాక్సిమం అంటే ఆ టైంలో చేసే వాళ్ళకి ఇంకా ఎక్కువ జలుబులు దగ్గులు ఇవి ఎక్కువ వస్తూ ఉంటాయి అన్నమాట. మొత్తానికి అది ఇట్లుంది. అటు మన చెన్నైకి తమిళనాడు వైపు అయితే వర్షాలని న్యూస్ అయితే వచ్చింది, సైక్లోన్ అంట. ఏందో ఏమో ఈ అసలు ఇదేం కాలం ఏమో, చలికాలం వర్షాలు వస్తాయి, వర్షాకాలంలో ఎండ కొట్టింది, ఎండాకాలం ఏమో ఎండ కొట్టింది అనుకోండి. అప్పుడు ఏది పని చేసినా పని చేయకపోయినా ఎండ ఎండాకాలం మాత్రం కరెక్ట్ పని చేస్తుంది డ్యూటీ.
ఎండాకాలం ఒకటి కరెక్ట్ పని చేసి డ్యూటీ.
వర్షాకాలం వర్షం రాదు. ఒక్కోసారి చలికాలం కూడా మనకి ఉబ్బదీసింది, చాలా రోజులు వేడిగా ఉంది, ఓ చలి లేదు. కానీ ఎండాకాలం మాత్రం ఖచ్చితంగా అది టైం మెయింటైన్ చేస్తుంది అనమాట. సిన్సియారిటీ ముఖ్యం, చాలా సిన్సియర్గా ఉంటుంది వర్క్లో, జాబ్లో. ఇంకా ఈ రోజైతే మేము ఒక పిండి వంటలు చేయబోతున్నాము. అంటే పెద్ద ఏమి కాదు, ఒక కిలో, ఎంత కిలోన్నర ఉంటుందా,
కేజీ ఉంటుంది అనుకుంటా, కొంచెం వంటలకు వాడిన.
కేజీ పైన కొంచెం ఎక్కువ ఉంటుంది. చాలా రోజులు అయింది ఇంట్లో ఏం లేవు పిల్లలకి తినడానికి. ఊరికే బయట నుంచి బిస్కెట్లని అయ్యని ఇయ్యని స్నాక్స్కి మా బత మా దీవెన్ బాబు అయితే బ్రేక్ ఏం లేవు అని ఊరికే ఏదో ఒకటి అంటా ఉంటాడు. ఇంకా పిండి ఉంది, బియ్య పిండి ఉంది. ఒక ఆయిల్ ప్యాకెట్ తీసుకొచ్చేసి ఒక కేజీ కేజీన్నర మందం ఒక కారసుట్ల. యాక్చువల్గా నేను కారపూస అనుకున్నా, కానీ మా అమ్మ కారసుట్టలు చేద్దాము, వాళ్ళకి స్కూల్కి తీసుకుపోవడానికి కూడా ఈజీగా ఉంటుంది, అంటే స్నాక్స్ లాగా తీసుకెళ్ళి తినొచ్చు కదా, అట్లా కారసుట్లు బాగుంటాయి టేస్ట్ కూడా.
కారపూస కొంచెం టైం పట్టిద్ది చేయాలి.
కానీ కుదిరితే మాత్రం టేస్ట్ అయ్యే హైలైట్ ఉంటాయి, చాలా బాగుంటాయి టేస్ట్ కారసుట్లు. అంటే మేమైతే కారసుట్లు అంటాము, మరి ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాగా అంటారు వాటిని.
మురుకులు, జంతికలు,
మురికలు మురుకులు అంటే మామూలుగా మనం కారపూసని కూడా మురుకులు అంటారు కొంతమంది. జంతికలు అంటే ఏందో అవి జంతికలు కూడా అంటారు. అవును, మనకు మనకి మామూలుగా మనం తెలంగాణలో అయితే కారపూస సన్నది, కొంచెం దొడ్డిగా ఉంటుంది చూడండి, అది కారసొట్లు, కారసొట్టలు అంటాం.
చుట్టలు,
ఇంకా మేమైతే ఇప్పుడు రెడీ చేస్తుంది ఉమ్మ, కారం ఉప్పు అవన్నీ కూడా వేసింది, నువ్వులు కూడా వేసింది, వాము.
నువ్వులు, వాము.
ఇప్పుడు నేనే చెయ్యాలి, ఇప్పుడు వత్తాలి. ఇప్పుడు మా ఉమ్మకి ఆల్రెడీ పాపం ఇదంతా నొప్పి వస్తున్నాయి, ఇంకా అందుకని అన్న నువ్వు జస్ట్ పిండి అయితే కలుపు, నేను వత్తేస్తా, నేను చేసేస్తాను అన్న. ఇది తీసుకొచ్చినాం, ఫస్ట్ టైం తీసుకొచ్చినాం ఇది.
పాతది ఉంది కానీ దాంట్లో ఆ త్రీ హోల్స్ ఉంది.
బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను. ఇది అసలు మామూలుగా అయితే మేము ఇది వాడము, అప్పలు చేయడానికి. మన మామూలుగా రాతండి కదా అవి,
ఒత్తేది ఇది కూడా అదే
అవి కలర్ వేరే ఉంటాయి కదా, స్టీల్ ఇవి రాతండి ఉంటాయి మా దగ్గర, అవి అయితే ఉన్నాయి.
స్టీల్ అది
కానీ ఇవి పోయి ఇవి లేవు, ఈ బిళ్ళలు ఇవి ఇవి పోయినాయి.
పాతకాలంలో
మరి ఎట్లా పోయినాయి ఏమో కనపడట్లేదు అని చెప్పి ఈసారి అయితే వత్తటం కూడా కొంచెం ఈజీ. ఇదే తిప్పాలంట, మరి తిప్పొచ్చని అన్నారు. ఏమొస్తుందో ఏమో, నాకైతే డౌట్ డౌటే, మేము ఎప్పుడు చేయలేదు దీంతో. రాకపోతే మా ఉమానే వస్తాను.
అది కూడా ఉంది కానీ దాంట్లో ఆ ప్లేట్ ఒక్కటి కనపడట్లే,
మరే కాదు, ఇప్పుడు దీనికి వచ్చినాయిగా, మరి ఇది పెట్టడానికి రాదా దాంట్లో? సరిపోదు, చిన్నగా అయితే ఎట్టుంది, అది కొంచెం వెడల్పు ఉంటుంది.
సెట్ అవ్వవు.
ఏం తింటున్నావు దాంట్లో? పిండి తింటున్నావు ఏంది?
నువ్వులు
నువ్వులు తింటున్నావా?
ఇది అయిపోయిన తర్వాత నువ్వులు లడ్డు కూడా చేయాలి రేపు కానీ ఎల్లుండి కానీ. చైన్ వస్తుంది బాగా, అందుకే ఎక్కువ కారపూస చేద్దాం అనుకున్నాం కానీ
ఆల్రెడీ ఆయిల్ పెట్టేసి వచ్చినావు.
అయిపోద్ది. ఎంత ఉంది కొంచెమేగా. కారపూస చేయాలంటే ఒక కేజీ రెండు కేజీలు చేస్తే ఎమ్మటే అయిపోద్ది మా ఇంట్లో. పొద్దున సాయంత్రం ఒకటే పని మీద ఉంటారు అనమాట, టీలో పోసుకోవడం.
మా దీవెన బాబు అయితే ఇంక అయిపోయేదాకా టీ అప్పలు టీ అప్పలు అంటాడు.
ఒక మూడు నాలుగు కేజీలు చేస్తేనే ఒక రెండు మూడు గంటలు కూర్చొని అప్పుడు తింటారు. ఒక ఎంత పదిహేను రోజులు ఇరవై రోజులు తింటారు.
కాదు, అప్పలు చేయాలంటే మా అమ్మ చేస్తుంది ఇంట్రెస్ట్గా.
నాకంత నాకు మెయిన్ కూర్చుంటే నాకు బ్యాక్ పెయిన్ అను మెడలు వస్తాయి అప్పల కాడ కూర్చుంటే.
మా అమ్మ అప్పలు ఒకటి బాగా చేస్తుంది, తర్వాత ఏమి ఇంట్రెస్ట్ ఉండవు, కానీ పిండి వంటలు మాత్రం ఇంట్రెస్ట్.
నూనె వేడవుతుంది ఇప్పుడే.
ఓకే అండి, మొత్తానికైతే కలిపేసింది మా ఉమా పిండి. ఇప్పుడు వెళ్ళి ఆయిల్ హీట్ అయిపోయింది. ఇంకా
యాక్చువల్గా ఇందులో శనగపప్పు, శనగపిండి, బియ్య.
నీ బొట్టే లేదు
అవునా, ఏది స్టిక్కర్ అడిగింది?
దాంట్లో వేసిన పిండిలో.
ఏలే కానీ ఏంటి పొద్దున్న ఫేస్ వాష్ చేసుకున్నప్పుడు పోయినట్టుంది. మామూలుగా కారపూస చేసుకునే పిండితో కూడా చేసుకోవచ్చు కానీ నా దగ్గర బియ్య పిండి ఆల్రెడీ పట్టించింది. అప్పుడప్పుడు మేము ఇట్లా కూడా చేస్తాం. ఇది దసరాకి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఎక్స్ట్రా పట్టించింది అనమాట, ఇంకేమైనా చేసుకుంటామని కట్టెగారెలు అట్లా. కాకపోతే చేయలేదు, ఇంకా అంతకు ఓపిక అయిపోయింది. అందుకే పిండి ఉంది కదా, నేను ఇంకా రెసిపీస్ ఏమైనా చేసినప్పుడు మనకి వంటల ఛానల్కి యూజ్ అవుతుంది అనేసి బియ్య పిండి తీసుకొచ్చా. దాంట్లోనే ఇప్పుడు నువ్వులు వేసేసి చేస్తున్నాను అనమాట. శనగపప్పు వేసి శనగపిండి వేసి చేసుకోవచ్చు, మినప్పప్పు పోసి పట్టించి కూడా చేసుకోవచ్చు, ఓన్లీ బియ్యం పిండితో కూడా చేసుకోవచ్చు అనమాట. అది చేసిన చూడాలి. ఇదైతే ఫస్ట్ టైం అనమాట మేము చేయడం. ఎట్లా వస్తుందో ఏమో. పర్లే, ఈజీనే ఉంది. ఆయిల్ హీట్ అయిందా? ఒకసారి వేసి చూడండి హీట్ అయిందో లేదో. చిన్న
చిన్న చేసినావుగా.
చూద్దాం ఫస్ట్ అసలు హీట్ అయిందా అవ్వలేదా, లేదంటే ఉడుకుతాయి. మరీ హీట్ అయినా మాడిపోతాయి.
హైలో ఉందా ఏంటి?
లేదు, హైలో లేదు. గంటకి వాటర్ ఉన్నాయి ఏంది?
అతుక్కోకుండా నేనే ఫస్ట్ ఒకసారి రాసి తర్వాత అతుక్కోదు.
ఓకే, ఇంకా నేను వేయచ్చా? నేను కూడా వత్తచ్చుగా కాదు, నీకు అంత కష్టమే లేదట్టుంది ఇది.
ఈజీ వస్తుంది. చిన్న కారపూస ఎట్లుంటుందో తెలీదు, దాంట్లో అన్ని వెరైటీస్ వచ్చినాయి.
లాస్ట్కి ఒక రెండు చెయ్యి కింద కనిపిస్తుంది అసలు ఎట్లా వస్తుందో చూద్దాం.
నువ్వులేసినావు దిగదు.
అయ్యా, ఇంకా ఇదే అనమాట.
ఇంకొక ప్లేట్ ఇస్తే దాని మీద కూడా ఎత్తేస్తే అన్నీ ఒకసారి అవుతాయి.
వద్దు వద్దు వద్దు, తిప్పు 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 తిప్పు. డిజైన్లు ఏదైనా రావాలన్నమాట దీంతో, ఏం లేదు. ఓకే, అదే.
అంతే, ఈజీ ఉంది.
ఓకే, నేను కూడా వచ్చేసిన. నేను వస్తానా? హెడ్ ఓ ఏంది ఇట్లా వేసినావు?
తీయాలి అవి.
ఎక్కడెక్కడ ఉంది
అది చాక్ తీసుకోని, లేకపోతే చాక్
అది? ఒకటి అది ఉంటుంది కదా, లేదా?
ఉండదు ఇక్కడ, ఉండదు.
లేదా మన దగ్గర? అదే అక్కడ ఉంది కదా ఖమ్మంలో. ఒక్కసారి వెయ్యకుమా,
ఒక్కసారి వేస్తారు మరి దీన్ని, ఎంత చాలా కాగుతాయి, ఒక్కొక్కటి వేస్తే నూనె వేస్ట్ అవుతుంది.
అంటే మళ్ళీ అతుక్కుంటున్నాయి కదా, కాలుతున్నాయి అసలు.
ఫస్ట్ కానీ తీయాలి, వేడి మీద తెలీదు.
పిండి టేస్ట్ చూసినా ఉప్పు సరిపోయిందా?
కొంచెం తక్కువ అనిపిస్తే వేసిన, మరి ఉప్పు ఎక్కువ అయితే తినలేము, తక్కువైనా తినొచ్చు. టీలో మళ్ళీ కారం అయింది పోయినసారి కారపూస.
ఇప్పుడు ఇవి కూడా మేము టీలో వేసుకుంటాం.
ఇవి ఒకవేళ అవుతా ఉంటే ఒకవేళ తీసుకుంటే ఇంకోటి వేసుకోవడం అంతే.
ఏదో అన్నీ జాయింట్ ఫ్యామిలీ లాగానే.
ఫస్ట్ చాక్తో ఇటు ఇట్లానండి, తర్వాత గరిటె పెట్టండి. అంతలా గరిటె పెడితే ఇట్లా సపరేట్ సపరేట్.
నువ్వు రౌండ్ చేయాలి ఇంకా. ట్రై it అంటే మంచిగా ఇంకా రౌండ్ వచ్చాయనుకో ఒకే దగ్గర వస్తాయి.
ఇది దానికి అతుక్కొని తునిగింది. ఇంకో ఇట్లా ఇట్లా ఆయిల్ పీల్చలేదంటే ఇది ఫ్రై అయినట్టు. చూడండి సైలెంట్గా ఉంది ఇది, అంటే దీని పని అయిపోయింది. ఇది ఒక పక్కన ఉంది.
అదే ఒక గిద్దెకి చాలా అయినాయి కదా,
చాలా టైం పడుతుంది.
చాలా వచ్చినాయి ఒక దాంట్లో.
అంటే నువ్వు అంత పెద్ద పెద్ద వేయట్లేగా, ఎక్కువగా దాని మందం అంతా వేయాలి.
ఇంత పెద్దగానా
అట్లా వేస్తారు.
బాక్స్లో పడతాయి అంత పెద్దగా వేస్తే?
అంటే వేస్తారు, తుంపుకొని పెట్టుకుంటారు. నీ సైలెంట్ అయిపోయినట్టుందిగా.
తిప్పండి లేకపోతే. కొంచెం క్వాంటిటీ కాబట్టి మామూలు ఈ స్టవ్ మీద చేస్తున్నాం. ఒక మూడు నాలుగు కేజీలు అయితే పెద్ద పొయ్యి కూడా ఉంది అప్పలు చేసేది, ఎప్పుడు దాని మీద చేస్తాం కాబట్టి ఒక వన్ కేజీ.
అంతసేపు నిలబడ్డం అంటే కష్టం అవుతుంది మళ్ళీ.
ఇది కూడా ఓవర్ హీట్ అవ్వద్దు. ఈ గ్లాస్ టాప్ స్టీల్ అయితే ఏం కాదు కానీ కొంచెం ఇది డెలికేట్ అనమాట.
అంతా ఉత్తదే.
కాకపోతే వాడుకుంటే మంచిదే కానీ కొంచెం అంత హెవీగా అంత హీటు చేయకూడదు.
ఇదే
ఫోటో కాదు వీడియో. పోజ్ ఇస్తున్నారు చూడండి అప్పలు.
మరి నువ్వేమన్నా ఫోటో దిగండి అన్నావు, ఫోటో దింపుతా అని పోయినావు, మనకు చెప్పాలిగా.
తీయను అప్పలు చూపిద్దామని ఫస్ట్ చేసినాం.
అయ్యో వేస్ట్ అయిపోయింది నా పోజ్ అంతా వేస్ట్ అయింది.
ఇక రెండింటి మీద వేసినాం. ఇంకా సగం ఉంది, సగం అయిపోయింది.
ఇక లంచ్ బ్రేక్ ఇద్దామా?
ఇక అదైతే తినక ముందే మొదలు మొదలు పెట్టకపోతే అయిపోయేది కదా.
నేనేమన్నా తినకముందే చి చేయకముందే తిందామన్నా, కలిపితే ఏమవుతుంది?
సగం కలిపిన తర్వాత అప్పుడు అన్నారు నానిద్ది పిండి మంచిగా రావు.
ఎందుకో దాని మీద క్లాత్ వేసి పెడితే ఏం నానదు. ఛీ ఎండదు ఎండదు, అవును అంతే. ఓ ఈ గాలిని
ఇట్లనే అనమాట. టేస్ట్ అయితే బాగున్నాయి,
చాకు తీసుకో. టేస్ట్ మాత్రం అద్దరిపోయినాయి, కరకర అంటేనే టేస్ట్ కూడా సూపర్ ఉంది.
బాగా నచ్చినాయి. నేను ఎట్లా రావాలనుకున్నా అట్లే వచ్చినాయి.
అది అయినా మాకు నచ్చుతాయి. అట్లా మీద పెట్టక పక్కన పెట్టు.
ఒక నిమిషం. ఓకే అండి, చూడండి ప్లేట్ అయితే నిండింది. ఇంకా క్యాన్లో వేసుకోవాలి. ఇంత ఈజీ ఉంది నాకైతే ఈ మిషన్. మరి కారపూస ఎట్లా వస్తుందో తెలియదు కానీ ఇదైతే ఈజీగా ఉంది మంచిగా.
ఇప్పుడైతే క్యాన్లో వేసేసుకుందాం, ఎందుకంటే ఇక్కడ ప్లేట్ నిండిపోయింది. కరకర అంటున్నాయి బాగా, చాలా క్రిస్పీగా వచ్చినాయి. టేస్ట్ మాత్రం అదిరిపోయింది, ఎందుకంటే మేము తిన్నాం కాబట్టి చెప్తున్నాం. ఎందుకు తిన్నామంటే టేస్ట్ చేయాలి కదా, ఉప్పు సరిపోయిందా కారం సరిపోయిందా.
ఒకేసారి ఇట్లా ప్లేట్ పైకి తీసుకొని వేసామనుకోండి ఇరిగిపోతాయి మళ్ళీ. అంటే ఇరక్కుండా ఏం అట్లా ఏం తినము,
కానీ ఫీలింగ్ వేయబుద్ధి కాదు, వేయబుద్ధి కాదు మెయిన్ ఇరిగేటప్పుడు.
కాకపోతే పెట్టినప్పుడు ప్లేట్లో పెట్టుకునేప్పుడు మ్మ్, ప్లేట్లో పెట్టినప్పుడు కూడా మనం తినడానికి పెట్టుకున్నప్పుడు కూడా మంచిగా ఉంటాయి. ఎంత క్రిస్పీగా వచ్చి ఉంటే చూడండి, ఎంత విడిపోయినాయి మొత్తం.
తుక్ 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 తిరుగుతున్నాయి.
మ్మ్, ఉత్తగానే
ఏం వేయలేదు. ఇంకా బటరు కానీ నూనె కానీ నెయ్యి కానీ వేడి చేసి వేసుకొని వెన్నీళ్ళు కలిపితే ఇంకా బాగుంటాయి.
ఇగో. సౌండ్ చూసారా? బా మామూలు లేవు. చూడండి మీకు నలిపి చూపిస్తాను. బా అట్లా వస్తుందన్నమాట. చాలా క్రిస్పీగా ఉన్నాయి. ఇప్పుడు ఇక ఇవన్నీ మేము తినేస్తాం.
దాన్ని ఒక బౌల్లో పోయండి.
ఎందుకు తినేద్దాం,
అన్నం తిన్నారు మళ్ళీ తర్వాత
ఇంక ఎట్లాగో నువ్వు పెట్టవని అర్థమైంది.
తినుకోండి మరి. అప్పుడే క్యాన్ కిందనే ఉంటుంది, రెండు రోజులలో ఖతం అయ్యిద్ది అనమాట అది.
అయిపోవడానికే కదా తినే చేసింది.
అట్లా అనిపించదు. చేసేటప్పుడు అబ్బా ఎంతసేపు అనిపిస్తుంది, తినేటప్పుడు బాగుంది అనిపిస్తుంది, అయిపోయేటప్పుడు అప్పుడే అయిపోయినాయా.
అంటే అది కూడా టేస్ట్ బాగుంటే అప్పుడే అయిపోయింది అనిపిస్తుంది. టేస్ట్ లేవనుకో ఆ వంక కూడా పోము. ఓకే అండి, చేయడం అయితే అయిపోయింది. ఒక క్యాన్ నిండిపోయి ఇంకో క్యాన్లో సగం అయితే వచ్చినాయి. వీలుంటే పిల్లలు వచ్చాక వాళ్ళకు కూడా టేస్ట్ చూపిస్తే ఎలా ఉందో వీడియో తీస్తాను. Okay, thank you. ఇక్కడ మా దీవెన్ బాబు స్కూల్ నుంచి వచ్చి అవి టేస్ట్ చేస్తున్నాడు. యాక్చువల్గా వాడు కారపూస అనుకున్నాడు ఫస్ట్, అప్సెట్ అయ్యిండు. కాకపోతే దీవెన్ బాబు నువ్వు తిని చూడు టేస్ట్ బాగుంటాయి అని చెప్పినా తీసుకొని తింటున్నాడు. ఎలా ఉన్నాయి చెప్పినా తిని చూసి తెలుస్తుంది దీవెన్. వద్దు వద్దు అంటే ఎట్లా, తాగితే కదా ఎలా ఉందో తెలిసి, తింటే కదా ఎలా ఉంటాయో తెలుస్తుంది. మన్మధుడు. అదే నాకు కూడా తిరుగుతుంది ఇట్లా కెమెరా తీస్తుంటే.
తిరుగు కళ్ళు తిరుగుతాయి.
ఓకే అండి, ఇదన్నమాట టేస్ట్ అయితే బాగున్నాయి అంటే మా దేవుని నాకు నచ్చినాయి. ఇంకా రేపటి నుంచి స్కూల్కి తీసుకెళ్తారు బ్రేక్ టైంకి. Okay, thank you.